నందమూరి mokshagna ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ఒక సినిమా రాబోతున్న సంగతి మనకు అందరికీ తెలిసిందే.
అయితే ఈ సినిమాకు సంబంధించి కూడా గత పది రోజుల కిందట కూడా ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేసినటువంటి విధానం మనం గమనించాము. అయితే తాజాగా ఈ యొక్క చిత్రము డిసెంబర్ ఐదవ తారీఖున పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది అని అయితే అందరూ అనుకుంటున్నారు. అంతలోనే ఏమైందో లేదో తెలియదు, కానీ ఇప్పటికి మన అందుతున్నటువంటి సమాచారం ప్రకారము prasanth varma మరియు అదేవిధంగా mokshagna సినీ మూవీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క చిత్రము నిలిచిపోయే అవకాశం ఉంది అనేది అయితే ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్లో సర్క్యులేట్ అవుతుంది. అయితే ఇది నిజమా కాదా అని అధికారికంగా ప్రకటించలేము, కానీ డెఫినెట్లీగా అయితే ఈ యొక్క చిత్రము డిసెంబర్ ఐదున లాంచ్ కాలేదు కాబట్టి ఈ యొక్క చిత్రము నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయని మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అయితే బాలకృష్ణ ప్రశాంత్ వర్మపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. అయితే ఆ ఆశలు ఇప్పుడు కంపల్సరీగా డెఫినెట్లీగా ఈ మూవీ ఆగిపోయే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. సో ఎందుకు కొన్ని కారణాల వల్ల ఈ యొక్క చిత్రం ఆగిపోయిందని అయితే నెట్ కనెక్షన్గా అంటే ఎగ్జాక్ట్గా ఈ యొక్క సినిమా ఎందుకు అనేది మనకు క్లియరెన్స్ తెలియదు, కానీ కంపల్సరీగా డెఫినెట్లీగా బాలకృష్ణ మరియు ప్రశాంత్ వర్మకు కొన్ని కారణాల వల్ల ఈ యొక్క మూవీ లాంచ్ ఆలస్యమయ్యే అవకాశం ఉందని కొంతమంది అంటున్నారు. లేదు ఈ యొక్క మూవీ వాయిదా పడింది అనేది కొంతమంది అంటున్నారు. సో మరి prasanth varma మరియు అదేవిధంగా mokshagna మూవీ లాంచ్ ఉంటుందో లేదో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.